Tulasi news కు స్వాగతం. ఉపాధి పనుల్లో పర్యవేక్షణ ఉన్న అక్రమాలు వెలుగు చూడటం పట్ల ఉపాధి హామీ సిబ్బందిపై డ్వామా పీడీ గంగా భవానీ ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మండలంలో జరిగిన ఉపాధి హామీ పనులపై సామాజిక తనిఖీ బృందం గ్రామాల్లో పనులను, దస్త్రాలను పరిశీలించి నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఆరు లక్షల మేర అక్రమాలు జరిగినట్లు ప్రజావేదికలో వెల్లడించారు. ఉపాధి హామీ పథకంలో ఐదు వందల అరవై పనులకు గాను కూలీలకు పన్నెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల ముప్పై వేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు వేతనాల కింద చెల్లించగా, మెటీరియల్ పనులకు ఒక కోటి నలభై నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల అరవై ఎనిమిది రూపాయలు ఖర్చు చేసినట్లు వెల్లడించారు. మెటీరియల్ పనుల్లో పీఆర్ కింద ముప్పై ఆరు పనులకు ఒక కోటి ఇరవై లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రెండు, ఎస్ఎస్ఏ కింద ఒక పనికి రెండు లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల ఇరవై ఒకటి, ఆర్డబ్ల్యూఎస్ కింద ఒక పనికి ఒక కోటి అరవై తొమ్మిది లక్షల పదిహేను రూపాయలు ఖర్చు చేసినట్లు సామాజిక తనిఖీ అధికారులు వెల్లడించారు. ఎస్ఎస్ఏ కింద జరిగిన పనికి దస్త్రాలను ఇవ్వకపోగా రెండు లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల ఇరవై ఒకటి, ఉపాధి సిబ్బంది నుంచి రెండు లక్షల ఐదు వేల నలభై తొమ్మిది రూపాయలు రికవరీకి పీడీ ఆదేశించారు. చుండి డెబ్బై ఐదు వేల ఏడు వందల ముప్పై రెండు, అయ్యవారిపల్లె ఇరవై ఐదు వేల నూట మూడు, నేకునాంపురం పదిహేడు వేల తొమ్మిది వందల పద్నాలుగు, నూకవరం ఇరవై వేల మూడు వందల అరవై మూడు, అంకభూపాలపురం పదమూడు వేల రెండు వందల ఇరవై ఐదు, శాఖవరం ఐదు వేల రెండు వందల పన్నెండు, అమ్మవారిపాలెం ముప్పై రెండు వేల ఆరు వందల ఒకటి, బడేవారిపాలెం తొమ్మిది వందల డెబ్బై ఆరు, కాకుటూరు ఒక వెయ్యి మూడు వందల యాభై, కొండసముద్రం వంద, కొండారెడ్డిపాలెం ఐదు వందల రూపాయలకు నూట ఎనభై, పోకూరు రెండు వేల వంద, పోలినేని చెరువు రెండు వేల ఐదు వందలు, పోలినేనిపాలెం రెండు వేల ముప్పై, సామీరపాలెం ఎనిమిది వందల పది, సింగమనేనిపల్లి ఐదు వందల నలభై ఒకటి, వలేటివారిపాలెం ఒక వెయ్యి ఆరు వందల ఇరవై, జమీన్ ఉప్పలపాడు ఒక వెయ్యి రెండు వందల తొంభైలు చొప్పున ఉపాధి సిబ్బందిపై రికవరీకి పీడీ ఆదేశించారు. ఏడు రకాల దస్త్రాలను పూర్తి స్థాయిలో వివరాలను నమోదు చేయలేదని, జాబ్ కార్డులో వివరాలను నమోదు చేయడం లేదని, వేతన ప్లేసిప్పులు కూలీలకు ఇవ్వడం లేదని గుర్తించినట్లు డిఆర్పీలు వెల్లడించారు. పని ప్రదేశంలో నేమ్ బోర్డులు చాలా చోట్ల ఏర్పాటు చేయలేదని, కొన్ని చోట ఏర్పాటు చేసినా వివరాలు పొందుపరచలేదని ప్రకటించారు. అమ్మపాలెం, అయ్యవారిపాలెం, నలదపూరు, చుండి, అయ్యవారిపల్లి, జమీన్ ఉప్పలపాడు, శాఖవరం, పోలినేనిపాలెం, వలేటివారిపాలెం, కొండసముద్రం, శాఖవరం తదితర గ్రామాల్లో మస్టరుల్లో కూలీల సంతకాలు లేకుండానే వేతనాలను చెల్లించి అక్రమాలకు పాల్పడినట్లు తెలిపారు. నూకవరం, చుండి గ్రామాల్లో ఫీల్డ్ అసిస్టెంట్లు హాజరు వేసుకుని అవినీతికి పాల్పడినట్లు చెప్పారు. అయ్యవారిపల్లిలో పలు పనులకు కొలతలను పరిశీలించగా టీఏ సమక్షంలో ఎంబుక్లోని వివరాలను క్షేత్రస్థాయిలో వివిధ పని ప్రదేశాలలో కొలతలు తీయగా నలభై నుంచి డెబ్బై శాతం మేర తేడాలు ఉన్నట్లు గుర్తించామని డీఆర్పీలు ప్రకటించారు. మానసిక వికలాంగులకు, వీల్ చైర్లో ఉన్న వ్యక్తి, వాలంటీర్లు, అంగన్వాడీ ఆయాలు, పాఠశాలల్లో పనిచేస్తున్న సిబ్బందితో పాటు ఆశా వర్కర్లకు నిబంధనలకు మించి అదనంగా పని కల్పించి వేతనాలు చెల్లించారని పలువురు డీఆర్పీలు వెల్లడించారు. కాకుటూరులో ఉద్యాన పంటకు రెండు సార్లు బిల్లులు చెల్లించారని తెలిపారు. అంతకుముందు పోకూరులోని పశువుల నీటి తొట్టిని పరిశీలించారు. కార్యక్రమంలో విజిలెన్స్ అధికారి విజయలక్ష్మి, ఏపీడీ బాబురావు, ఎంపీడీఓ నరేంద్రదేవ్, వలేటివారిపాలెం సర్పంచ్ శ్రీలత, అమ్మపాలెం సర్పంచ్ చిన్నబోయిన ఓబులకొండయ్య, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆడిట్కి సంబంధించి త్రివిపాళెం సంబంధించి ఫోర్టీన్ క్రోర్స్ సంబంధించి ఆడిట్ చేయడం జరిగింది. ఫోర్టీన్ క్రోర్స్లో twelve crores eighty seven lakhs వచ్చి N R E G S, P R and other convergence departments వచ్చి పన్నెండు లక్షలు, ఒక కోటి ఇరవై లక్షలు. ఈ ఈ ఆడిట్లో మేజర్గా నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే రికార్డ్స్ అనేది అస్సలు అప్డేషన్ అనేది కానీ రికార్డ్స్ వెరిఫికేషన్ అనేది కానీ కూడా ఏపీఓ లెవెల్లో జరగలేదు. ప్యూర్లీ మీ సూపర్విజను, ఎందుకంటే ఫీల్డ్ అసిస్టెంట్స్ ఈ ఆడిట్ పీరియడ్ అంతా కూడా ఉన్నారు, ఇప్పుడు లేకపోయి ఉండొచ్చు, కానీ ఆడిట్ పీరియడ్లో మనల్ని చూసి ఎవరు కూడా రికార్డ్స్ బాగా పనిచేస్తున్నారని ఎవరు చెప్పరు. మనం చేసేదంతా కూడా రికార్డ్ రూపంగా చూపించాలి. కాబట్టి ఎక్కడా కూడా నాకు రోజ్గార్ దివస్ కండక్ట్ చేసిన రిజిస్టర్ కానీ ఫొటోస్ కానీ వర్క్ ఫైల్స్లో వర్క్ ఫైల్స్ వరకు బాగున్నాయి, రిజిస్టర్స్ అనేది ఎక్కడ కూడా సరిగా అప్డేట్ చేయలేదు. ఇప్పుడున్న ఫీల్డ్ అసిస్టెంట్ చెప్తున్నాను, మీ పీరియడ్ మీ పీరియడ్ అనే కాదు, మీ ముందున్న పీరియడ్కి సంబంధించి రికార్డ్స్ కూడా ఖాళీగా ఉన్నప్పుడు నెలకు ఒకసారి, వారానికి ఒకసారి మీరు ఆ పాత రికార్డ్స్ అన్ని కూడా అప్డేట్ చేయండి. ఇప్పుడు మీ పీరియడ్ కూడా ఎప్పటికప్పుడు అయిపోయిన మంత్ది ఈ మంత్లో క్లియర్ చేసుకుంటూ పోండి. అంతేగాని అయిపోయిన తర్వాత ఆడిట్కి వచ్చే ముందు రికార్డులు మొదలు పెడతాము, రికార్డులు అప్డేట్ చేస్తామంటే వీలు కాదు. మీ సూపర్విజన్ అనేది కన్సల్ట్ క్లస్టర్ టీఎస్ కానీ ప్రతి వారం వచ్చినప్పుడు ఏపీఓస్, ఏపీడి మంత్లీ వన్స్ మీరు ఒక వచ్చినప్పుడు ఒక జీపీ రికార్డ్ తీసుకురమ్మనండి. ఈ ఇవన్నీ సరిదిద్దుకుంటారు వాళ్ళు, లేకపోతే ఎవరు చూడకపోతే ఇదే విధంగా ఉంటుంది. ఇక లేబర్ విషయానికి వస్తే ఇక్కడ పొటెన్షియల్ మండలం ఇది బాగానే వర్క్ పొటెన్షియాలిటీ ఉంది. కొన్ని పంచాయతీలో ఒక రెండు మూడు పంచాయతీల్లో మాత్రమే ఈ యొక్క మస్టర్ ఇష్యూస్ ఎక్కువగా రావడం జరిగింది, మెజర్మెంట్ డీవియేషన్ రావడం జరిగింది. మొత్తంగా ఇప్పుడు ఈ మండలంలో జరిగిన ఆడిట్లో ఫైండింగ్స్ ఏమంటే ఒక ఫీల్డ్ అసిస్టెంట్ చుండి రికవరీ, అతను రికవరీని ఆధారంగా చేసుకుని అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అతను కూడా ఆల్రెడీ రిజైన్ చేశాడు అనుకుంటాను, రిజైన్ చేశాడా రిజైన్ చేశాడు అనుకుంటాను. ఓల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరూ కూడా అతనికి seventy five thousand highest recovery అంటే సెవెంటీ ఫైవ్ థౌసండ్ వచ్చింది. టోటల్గా ఈ మండలానికి వచ్చి టూ ల్యాక్స్ ఫైవ్ థౌసండ్ రికవరీకి ఆర్డర్ చేయడం జరిగింది. ప్లాంటేషన్ గ్యాప్స్ ఉన్న వాటికి రీప్లాంటేషన్ ఆర్డర్ చేయడం జరిగింది. ఎస్ఎస్ఐకి సంబంధించి రికార్డ్స్ ప్రొడ్యూస్ చేయలేదు కాబట్టి వాళ్ళు ఆ రికార్డుకి సంబంధించి two lakhs seventy two thousand అంటే టోటల్గా four lakhs seventy seven thousand రికవరీకి order చేయడం జరిగిందండి. ఈ యొక్క ఇప్పుడు పాయింట్అవుట్ చేసిన registers updation, work files, three three stages photos అనేవి ఎప్పటికప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్స్ రెగ్యులర్గా ఫీల్డ్లో రోజు అటెండెన్స్ వేయడానికి వెళ్తారు కాబట్టి ఎప్పటికప్పుడు ఫొటోస్ని మీరు మీ మొబైల్ నుంచి ప్రింట్ తీసుకొని మీ వర్క్ ఫైల్లో పేస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఫీల్డ్ అసిస్టెంట్ల బాధ్యత. దాన్ని కన్సర్న్ టెక్నికల్ అసిస్టెంట్స్ వెరిఫై చేసుకోవడం, ఏపీఓ మీ రికా వాళ్ళు రికార్డ్స్ చేస్తున్నారు లేదా యాజ్ పర్ జీజీఏ పారామీటర్స్ ప్రకారం వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఓకే, thank you అండి. నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్స్ మీ మండలానికి సంబంధించి ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఉంది. మీకు ఇచ్చిన టార్గెట్
ఐదు వేలు మేడం గారు.
ఫైవ్ థౌజండ్. ఇది డిమాండ్ ఓరియంటెడ్ కాబట్టి మనకి ఇప్పుడు లేబర్ వస్తారు, వేరే అదర్ ఆల్టర్నేట్ వర్క్స్ లేవు మీకు. టొబాకో అనేది కూడా అయిపోయింది ఇప్పుడు, కాబట్టి ప్లాంటేషన్ కానీ హార్వెస్టింగ్ కానీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అదర్ ఆల్టర్నేట్ లేదు కాబట్టి రైతులకి పని చేసుకునే మన బేసికర్స్కి తప్పనిసరిగా కొత్తగా వచ్చిన ఫీల్డ్ అసిస్టెంట్స్ మీరందరూ కూడా మీ గ్రామంలో ఉన్న ఆల్ జాబ్ కార్డు ఎవరెవరికి ఉందో మీ పంచాయతీలో ఎన్ని హ్యాబిటేషన్స్ ఉన్నాయో అన్ని గ్రామాల్లో కూడా తిరిగి ప్రతి జాబ్ కార్డు హోల్డర్కి కూడా పనులు ఉన్నాయి, పనులు చేసుకోండి ఇప్పుడు అని చెప్పడం మీ బాధ్యత. అదేవిధంగా వాళ్ళని పనిలో కూడా తీసుకురావాల్సిన బాధ్యత. ఎందువల్లంటే వాళ్ళకి అదర్ ఆల్టర్నేట్ లేదు, పని చేసుకుని డబ్బులు తీసుకునే అవకాశం కాబట్టి ఇప్పుడు మనం ప్రొవైడ్ చేస్తున్నామనే విషయం కూడా అందరికీ తెలియజేయాలా, వాళ్ళకి అందరికీ కూడా వర్క్ కల్పించాలా. టార్గెట్ అనేది మనము డిసైడ్ చేసుకున్నదే కానీ దీనికంటూ మనకి ఎన్ఆర్ఈజీఎస్లో టార్గెట్స్ అంటూ ఉండదు. ఎంతమంది వచ్చినా పని కల్పించాల్సిన బాధ్యత, ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత మనపైనే ఉంది. కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ కూడా ఇది మీ వృత్తి ధర్మంగా మనము జీతం తీసుకున్న దానికి కాబట్టి అందరికీ కూడా పని కల్పించాల్సి ఉంది. మీకు ఇక్కడ డిమాండ్ కూడా ఎక్కువే ఉంటుంది ఈ మండలాల్లో. ఇవన్నీ అప్లాండ్ మండల్స్, వేరే ఆల్టర్నేట్ అనేది లేదు వీళ్ళకి. ఎక్కడ కూడా బయటికి పనుల కోసం బయటికి వెళ్లకుండా వాళ్ళు గ్రామంలోనే ఉంటూ పని చేయించి చేయించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది, కల్పించాల్సిన బాధ్యత మన పైనే ఉంది. అదేవిధంగా మీరు muster daily muster N M M S, E M M S పెడతారు. ఎన్ఎంఎంఎస్ ఏ విధంగా మీరు టెన్ మెంబర్స్కి చేసుకుంటూ పోతున్నారు, ఈఎంఎంఎస్ కూడా అదే విధంగా వర్క్ లొకేషన్లోనే తీయాలి. మీరు ఇష్టం వచ్చినట్టు చోట తీయడానికి లేదు. అది కూడా మీరు సిక్స్ థర్టీ లేబర్ వస్తున్నారంటే నైన్ టెన్ లోపు మీ యొక్క ఈ మస్టర్ ఎన్ఎంఎంఎస్ కంప్లీట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి పది, పదకొండు, పన్నెండు గంటల వరకు కూడా ఈఎంఎంఎస్ పోలేదని మిమ్మల్ని రిమైండ్ చేయాల్సి వస్తుంది డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి. కాబట్టి అట్లాంటి రిమైండర్స్ ఉండవు. ఇంకా ఆడిట్ అయిపోయింది, ఇప్పుడు పొటెన్షియల్ లేబర్ పీరియడ్ మనకి కాబట్టి ఎర్లీగా వెళ్ళడము, ఎర్లీగా కూడా లేబర్ని ఫైవ్ థర్టీ సిక్స్ కంతా తీసుకురావాల్సిన బాధ్యత. ఎందుకంటే ఎండలు పెరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఎండలో పనిచేయడం కష్టంగా ఉంటుంది. కాబట్టి పది గంటల లోపు వాళ్ళని పది పది వరకు పని చేయించుకుని వాళ్ళని వెనక్కి పంపించాల్సిన బాధ్యత మంది. ప్రతి వర్క్ సైట్లోని కూడా మనము షేడ్ అనేది ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత ఫీల్డ్ అసిస్టెంట్స్దే. దీనికంటూ అదనంగా ఏమీ ఫండ్స్ ఉండవు, కానీ మనం లోకల్గా ఉన్న అవైలబిలిటీ మెటీరియల్ బట్టి లోకల్గా ఉన్న ఆ పని ప్రదేశంలోనే మీకు కొయ్యలు అవి ఉంటాయి, ఆకులు కానీ లేదంటే ఒక టార్పాల్ కానీ అట్లాంటి చేసి వాళ్ళకి షేడు వాటర్ ఉండేటట్టు చూడాలా. అదేవిధంగా మనకి లోకల్గా పిహెచ్సి నుండి ఓఆర్ఎస్ ప్యాకెట్లు విరివిగా ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా మా డిఎంఎన్హెచ్ఓ గారి ద్వారా, కలెక్టర్ గారి ద్వారా కూడా వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా తప్పనిసరిగా స్పాట్లో ఉండి ప్రతి వారికి కూడా ప్రతిరోజు కూడా ఇచ్చే ఇచ్చే పనిని ఫీల్డ్ అసిస్టెంట్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు నాలుగు వేలు ఇప్పుడు ల్యాబ్ ఇప్పుడు నాలుగు వేలు చేస్తున్నారు. ఇప్పుడు మనం పీక్ సీజన్కి వచ్చాము. మీకు ఇచ్చిన టార్గెట్స్లో, ఈ మండలానికి ఇచ్చిన టార్గెట్స్లో నైంటీ పర్సెంట్ మనము ఏప్రిల్ మే జూన్లో కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనకి వర్షాలు కానీ సైక్లోన్ వస్తుంది. తర్వాత సాధారణంగా రైతుల పనులు ఉంటే.